అసలు నేను ఈ వీడియో చేయొచ్చా, సారీ ఈ ఆడియో వినిపించవచ్చా లేదా అని ఇతగాడు ఈ స్త్రీ జనోద్ధరణమూర్తి గారు మాట్లాడిన మాటలన్నింటినీ క్లియర్గా పూర్తిగా విన్న తర్వాత ఎస్ మనం మాట్లాడవచ్చు అనిపించింది. ఎందుకంటే మనం లోకంలో ఉన్న అన్ని విషయాల గురించి మనం మాట్లాడవచ్చు, మన గురించి మాత్రం ఎవడు ఏం మాట్లాడకూడదు. మనం ఎవడి క్యారెక్టర్నైనా అడ్డంగా నరికేయచ్చు, చంపేయచ్చు, మనల్ని మాత్రం ఎవడు ఏలెట్టి పెట్టి చూపించకూడదు. చూపిస్తే శోకండాలు పెడతా, నన్ను మా ఓనర్ నమ్మాడు, మా ఓనర్లో కుటుంబ సభ్యులు నమ్మారు అని నానా రకాల శోకండాలు పెట్టచ్చు. పైగా అడ్డదిడ్డంగా ఏది పడితే అది వాగుతున్నాడు కాబట్టి నేను ఈ ఆడియో చేయటం కరెక్ట్ అనుకుంటున్నా. అసలు ఇంకొకటి గురించి మనం చాలా మిగతా వాళ్ళతో పోలిస్తే చాలా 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 తక్కువ మాట్లాడతాం. బట్ ఇతగాడు పెట్టరేగిపోయినటువంటి తీరు, ఎందుకంటే అంతకుముందు ఇతగాడి మీద ఒక కేసు నమోదు చేశారు పోలీసులు హైకోర్టు ఆదేశాలతో అని ఒక ఛానల్లో వచ్చింది. అది చూసిన తర్వాత ఇతగాడి రియాక్షన్ ఉంటుంది ఖచ్చితంగా అనుకొని చూశాను, లేకపోతే చూసేవాడినే కాదు అసలు ఇది. ఏం చెప్తాడు వినండి.
కోర్టు పట్టించుకోకపోతే హైకోర్టుకి వెళ్ళారు.
కోర్టు పట్టించుకోకపోతే హైకోర్టుకి వెళ్ళారట.
హైకోర్టుకి వెళ్తే హైకోర్టులో పోలీసులు చెప్పారు, ఆయన ఆధారాలు ఇవ్వలేదు, ఎవిడెన్స్ ఇవ్వలేదు, ఆయన ఇచ్చిన ఇంటి
ఏం చెప్పారు? ఆధారాలు ఎవిడెన్స్లు ఇస్తే పోలీసులు దర్యాప్తు చేస్తారా లేకపోతే చేయరా? కేసు నేను పెట్టా, కంప్లైంట్ ఇచ్చా, నువ్వు ఫిర్యాదు తీసుకోవాలి, ఎంక్వైరీ చెయ్యాలి, ఆధారాలు లేవని చెప్పాలి. లేదు నువ్వేమి చెప్పట్లేదు అని కేసు తీసుకోకుండా ఉంటారా? ఇదే వీళ్ళు పెడితే తీసుకోకుండా ఉంటారా ఇంకొకళ్ళ మీద? కాదు కదా. అందుకే అతను హైకోర్టు దాకా వెళ్ళాడు.
అడ్రస్ కూడా తప్పు, పెద్ద పెద్ద ఆరోపణలు చేశాడు. మేము ఎంక్వైరీ చేస్తాం ఎవిడెన్స్ చేశాడు, మేము ఎంక్వైరీ చేస్తాం ఎవిడెన్స్ లేదంటే హైకోర్టు చెప్పింది, మీరు ఆధారాలు ఇవ్వండి, ఎవిడెన్స్ ఇవ్వండి, పోలీసుని అప్రోచ్ అవ్వండి, అప్రాప్రియేట్ యాక్షన్ తీసుకుంటారు అని. అంతే.
అంతేనా?
మూర్తి పని అయిపోయింది, టెలిఫోన్
ఓకే. ఎవడన్నాడు నీ పని అయిపోయిందని? అసలు నీ పని ఉంటే ఏంటి, అయిపోతే ఏంటి? ఇది ఇంకొక వ్యక్తి గురించి మనకి పూర్తిగా తెలిసినా తెలియకపోయినా ఇట్లా ఖండాతి ఖండనంగా మాట్లాడటం కొద్దిగా కష్టంగానే ఉంటుంది. బట్ మరి మనం చేస్తుంది ఏంటి? మనకు పెద్ద ఛానల్ ఉందని చెప్పేసేసి ఎవడిని పడితే వాడిని ఇష్టం వచ్చినట్టు చెలరేగుతూ, ముఖ్యమంత్రి లేదు, మాజీ ముఖ్యమంత్రి లేదు, ఎమ్మెల్యే లేరు, ఎమ్మెల్సీ లేరు, ఇష్టం వచ్చినట్టు.
ట్యాపింగ్లో దొరికేశాడు, అడ్డంగా దొరికేశాడు, పని అయిపోయింది. ఏం పని అవ్వాల.
మాకు తెలుసు ఏమి పని అవ్వదు.
మూర్తి 10 రూపాయలు కూడా ఎవరిని అడగలేదు, గుర్తుపెట్టుకోండి.
మాకెందుకు స్వామి, నువ్వు 10 అడిగితే ఏంది, 100 అడిగితే ఏంది, మరి నీకెందుకు అనేటప్పుడు ఈ ఆడియో ఎందుకు అంటారా? ముందుకెళ్ళండి.
10 రూపాయలు కూడా వస్తుందేమో.
10 పైసలు నేను కాలం ఇవన్నీ ఎందుకు బయట పెట్టానంటే మీకు చెప్తా, కేసు పూర్తిగా నమ్మారు, నీ పన్ను నువ్వు చేసుకెళ్ళాను కాబట్టి నేను దాని గురించి పట్టించుకోలే.
చెప్పు చెప్పు నాయన చెప్పు.
ఇప్పుడు కూడా లీగల్గా ఫైట్ చేస్తా, ఏం లేదు అందులో, ఫేక్ కేసు, ఫాల్స్ కేసు.
అబ్బా, చెయ్యాలి, తప్పదు. చేయకపోతే ఏం చేస్తావు? నువ్వు చెప్తే సరిపోయిందా? నువ్వు తీర్పిస్తే సరిపోయిందా? మరి ఇదే అవతల వాళ్ళు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా ఇతగాడు ఆరోపించినప్పుడు ఫేక్ కేసు ఇదంటే నువ్వు పట్టించుకోవా? ఏదో పెద్ద పేపర్లు పట్టుకొచ్చేసేసి నేను చూపిస్తాను, ఇది ఆధారం, ఇలా ఉన్నా కూడా ఇలా అంటున్నారు అని నువ్వు మాట్లాడచ్చు.
వైసీపీ ఎమ్మెల్సీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు, ఆయనే వీళ్ళు వెనుకున్నారు, నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి,
ఇందుకు నేను మాట్లాడాల్సి వచ్చింది. ఆఫ్టర్ ఆల్ నేను చెప్తున్నా, ఆఫ్టర్ ఆల్ జీతానికి పనిచేసే ఒక ఎంప్లాయీని ఇరికిచ్చాలని జగన్మోహన్ రెడ్డి స్థాయి వ్యక్తి ఆలోచించాడు. జగన్ అసలే ఆలోచించడు. వీలైతే డబ్బుతో కొనాలని చూస్తారు తప్పితే ఇట్లా పదవి పోయిన తర్వాత 11 మంది ఎమ్మెల్యేలకి పరిమితమైన తర్వాత ఇతని మీద కేసు పెట్టాల్సిన అవసరం ఎవడికుంది? ఇతనంతటా ఇతను ఇరుక్కుపోయి స్కూపులో ఇతను ఇంకొకళ్ళని లాగటం మళ్ళీ అంటే ఏం లేదు. మనం కేసు నుంచి బయట పడలేక పడేసిన దీనికి రాజకీయ రంగు పులిమామనుకోండి, అప్పుడు మంచోడురా మనోడు, వైఎస్ఆర్సీపీ వాళ్లే చేపిస్తున్నారట అనుకోవాలని.
సమయం వచ్చినప్పుడు బయట పెట్టు.
చెప్పండి సార్.
ఆమె కజిన్ నన్ను పిలిస్తే ఫోటో చూపించండి పీసీఆర్.
పిలిస్తే ఫోటో ఏముంది ఫోటోలో అంటే ఈయన పక్కన మిగతా వాళ్ళు కూడా ఉన్నారట.
8 మంది రైస్ బౌల్ వద్దు, సలాడ్ ప్లేట్ తెమ్మంటే వాళ్ళ ఇంట్లో ఉన్న ప్లేట్లో పెట్టారు.
ఈయనేమో సలాడ్ తింటున్నాడట.
కేసీఆర్ గారు రోజే
ఇక్కడ చూడండి,
ఒక బొచ్చ పట్టుకుని వెళ్ళారు, అంటే చిరంజీవి గారు వెళ్ళారు, అద్భుతంగా ఆదరించారు నన్ను జగన్మోహన్ రెడ్డి గారు దంపతులు అన్నారు.
అసలు చిరంజీవికి ఏం పని? జగన్మోహన్ రెడ్డి దంపతులు ఆయన్ని ఆదరిస్తే దాని సంగతి ఇప్పుడు అప్రస్తుతం కదా. ఎందుకు ఈ ప్రస్తావన తీసుకురావాలి? ఇందుకు మన ఆడియో అవసరం.
అంటే చిరంజీవి గారు ఆయన సంచి చంకలో సంచి పెట్టుకుని జోలిలో ఒక బొచ్చ పట్టుకుని వెళ్ళారు వాళ్ళ ఇంటికి.
ఇంతకన్నా అవమానం ఉందా? చిరంజీవి గారిని ఇత్తగాడి మీద వచ్చిన ఆరోపణల నుంచి బయటపడటానికి ఎవరెవరినో తీసుకురావటం ఏంటి? అసలు జగన్మోహన్ రెడ్డి గారింటికి చిరంజీవి గారు వెళ్తే మధ్యలో నీ ప్రస్తావన ఏంటి?
వాళ్ళు ఏ ప్లేట్లో పెడితే ఆ ప్లేట్లో తిన్నారా? జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ ఇంటికి వచ్చారు, కేసీఆర్ గారు విందు ఇచ్చారు, ఆయన ప్లేట్ ఆయన తెచ్చుకున్నాడా, వాళ్ళ ఇంట్లో ఉన్న ప్లేట్లో పెట్టారు?
చూడండి, అంటే నాకైతే కోట దబడ పగిలిపోతుంది అనాలనిపిస్తుంది అనమాట. కానీ అనను నేను.
కేసీఆర్ గారు రోజా గారి ఇంటికి వెళ్ళారు, వాళ్ళే వీడియోలో పెట్టుకున్నారు. రోజా గారి ఇంట్లో ప్లేట్లో పెట్టారా, కేసీఆర్ గారు తన ప్లేట్?
దానికి దీనికి సంబంధం ఉందా అసలు? పోలిక పోల్చుకోవటానికైనా ఒక అర్హత ఉండాలి.
వాళ్ళు రోజా గారి ఇంటికి వెళ్ళలేదు అని చెప్పాల, చిరంజీవి గారు నేను ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళలేదు అని చెప్పాల, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు నేను కేసీఆర్ గారితో భోజనం చేయలేదు అని చెప్పాల. కానీ నువ్వు ఏం చేసావు? అబ్బెబ్బే నేను ఎప్పుడు వెళ్ళలేదు అంటే ఆ పిల్ల హస్బెండ్ ఆ వీడియో చూపించి, ఇదిగో చూడండి ఆ ప్లేట్ నాది, మా ఇంటికి వెళ్ళలేదు అన్నాడు కదా, ఇక్కడ ఎందుకు వెళ్ళాడు అని అరిచాడు. నువ్వు అది చెప్పకుండా వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళలేదా, వీళ్ళు వీళ్ళ ఇంటికి వెళ్ళలేదా, ఇది డిస్పోజల్ ప్లేటు, ఏంటిది?
తను పట్టుకెళ్ళారు. వాళ్ళు వాళ్ళు పిలిస్తే, అమ్మా నాన్న పిలిస్తే 5గురితో 6గురితో 8 మందితో వెళ్తే స్విగ్గీ ఆర్డర్ చేసిన ఒక చెక్క ప్లేట్లో, వుడెన్ ప్లేట్లో తింటే, సలాడ్ ప్లేట్లో, అందులో మగాళ్ళ వాయిస్ కూడా ఉంటే ఎంగిలి పళ్ళెం అంటారా?
అదేడు అదేడు ఉంటే
ఉమెన్ హుడ్ని పళ్ళెంతో పోలుస్తారా? అది
చూసారా ఈతగాడి ఈ జనోద్ధరణ
కూడా డిస్పోజబుల్ ప్లేట్తో ఎవరో ఎత్తుకున్నారు, వాళ్ళ తాత ఉన్నాడు, 20 మంది ఉన్నారు. ఎవరింటికైనా వెళ్తే పిల్లాన్ని కొట్టేస్తామా వస్తుంటే?
చూడండి కంఠ శోష. ఇప్పుడు నేను అనటం కాదు, ఎవ్వరూ కూడా ఇతగాడికి ఈయన చెప్పుకుంటున్నటువంటి రిలేషన్ గురించి ఎవ్వరు మాట్లాడలే. ఏ యూట్యూబరు మాట్లాడలా, ఇన్ఫ్లుయెన్సరు మాట్లాడలా, నెరేటివ్ ఎక్స్పర్టు మాట్లాడలా, అనలిస్టు మాట్లాడలా, ఎవ్వరు మాట్లాడలా. ఇతనే మాట్లాడుతున్నాడు ఇప్పుడు. నాకు ఇలా అంటగడతారా? ఎవరు అంటగట్టారు? ఎవరంటగట్టారు? ఎవడన్నా కామెంట్ పెట్టాడా? మరి ఆ లెక్కన మీరు చేసే డిస్కషన్ల మీద ఎంతమంది కామెంట్లు పెడుతుంటారో తెలుసా? లేదు, పర్టికులర్గా ఇతగాడు వైఎస్ఆర్సీపీ గురించి, పార్టీల గురించి మాట్లాడాడు కాబట్టే చెప్తున్నా. టీడీపీ లీడర్లు ఏదైనా మాట్లాడితే కింద ట్రోలింగ్ బండబూతులు పెడుతూ పెట్టరు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏదైనా మాట్లాడుతుంటే జగన్మోహన్ రెడ్డే ఉన్నారు కదా ఎక్కువ టార్గెట్ అయ్యేది, ఆయన ఏదైనా మాట్లాడితే కింద బూతులతో ట్రోల్ చేయట్లేదా? అప్పుడు మాట్లాడు పాపం, నీ దాకా వచ్చేసరికి
ముద్దు చేస్తామా? పబ్లిక్ ప్లేస్ అది.
సరే పబ్లిక్ ప్లేసే, అసలు ఏమీ జరగలేదు ఓకే, మరి నీ మీద ఎందుకు కత్తి కట్టాడు?
మనం ఎవరింటికైనా వెళ్ళినప్పుడు సలాడ్ తింటే
సలాడ్ తింటే సలాడ్ తింటే ఏంట్రా బాబు ఈ సాలారు? ఇది ఇంకా చాలా ఉన్నట్టుంది. నేనైతే ఇంకా ముందుకు వెళ్ళదలుచుకోవట్లేదు ఆడియోలో.
పిలిస్తే డే టైం తల్లిదండ్రులు పిలిస్తే సలాడ్ తింటే అక్రమ సంబంధమా?
ఎవరన్నారు ఈ మాట కూడా నేను వినిపించకూడదు అనుకున్నా, ఎతగాడే మాట్లాడాడు కాబట్టి ఇదంతా ఓకేనా? అవతల ఆ ఇంకొక వ్యక్తి ఎవరైతే చెప్తున్నారో ఆ వ్యక్తి కొన్ని వీడియోల్లో ఏంటి నేను ఎందుకు వద్దనాలని ఆయన్ని అని అన్నారని చెప్పేసి కొంతమంది చెప్పారు. నేను ఆ వీడియోలు వాటి జోలికి పోలా, మాకంత దౌర్భాగ్యము, భావదారిద్ర్యము, కంటెంట్ దారిద్ర్యం లేదు కాబట్టి.
ఇప్పుడు ఈ ఆడియో నేను ఎందుకు చేశాను మీకు అర్థమై ఉంటుంది కదా. అసలు ఇతగాడి మీద ఆడెవడో కేసు పెడితే దాని వెనక జగన్మోహన్ రెడ్డి ఉన్నాడా? నీ మీద బురద నువ్వు అంటించుకొని దాన్ని ఇంకొకడికి పోస్తావా? మరి ఇప్పుడు కరెక్టే కదా, మనం అవతలోడి వ్యక్తిత్వాన్ని విపరీతంగా హననం చేసేయచ్చు, ప్రతిరోజు ఇష్టం వచ్చినట్టు రాతలు రాసేయచ్చు. మన దాకా వస్తే మాత్రం అమ్మో నన్ను అంటారా అని వణికిపోవటం. 10 పైసలు అడగను, 10 రూపాయలు అడగను, నీ జర్నలిస్ట్ మిత్రుల చేత చెప్పించు. నాకెవ్వడో తెలియదు కానీ ఆయన ఎవడో విజయవాడ నుంచి మాట్లాడాడు, ఎక్కడో పెట్టాడు ఒక వీడియో యూట్యూబ్లో కూడా ఉంటుంది చూడండి. అతని ప్రశ్నలకు సమాధానాలు చెప్పండి. మన జనోద్ధరణ అంతా కూడా ఒకవైపుగానే ఎందుకుంటుందో దానికి చెప్పించండి. ప్రతిరోజు లేచిన దగ్గర నుంచి జగన్ని పీకేశారు, రోజా పని అయిపోయింది, భారతిరెడ్డి గారి మీద అసభ్యపు తమ్నైల్స్ పెట్టను, నువ్వు ఉమెన్హుడ్ గురించి మాట్లాడటం ఏంటి? బహుశా అంటే మేబీ మనం ఎన్నిసార్లు చెప్పినా కూడా ఈ వీడియోలు చేయము ఇట్లా పర్సనల్గా వేరే వాళ్ళ గురించి, పైగా జర్నలిజం అని భుజకీర్తులు ధరించుకున్న వాళ్ళ గురించి అని చెప్తుంటా కదా, భవిష్యత్తులో కూడా చేయొచ్చేమో కానీ ఈ ఇతగాడి ఏం మాట్లాడినా కూడా ఇలానే ఉంటుంది అదనమాట. అందుకని ఈ అర్ధరాత్రి ఆడియో వీడియో.